Taste Daily. Taste the Daily.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోరు ఈరోజే కౌంటింగ్. కౌంటింగ్ మొదలైనప్పటి నుంచి కూడా ఏ విధంగా ఉంది అంటే హోరాహోరీగా ఉంది. BRS కాంగ్రెస్, నువ్వా నేనా, అడుగడుగున అడుగడుగున ఉత్కంఠ. ప్రతి రౌండ్లోనూ మామూలుగా లేదు. ప్రతి ఒక్కరు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏమిటి పరిస్థితి, ఎవరు లీడ్లోకి వెళ్తారు? ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఒక ప్రక్కన నవీన్ యాదవ్ చాలా యాక్టివ్గా ఉన్న యువకుడు, మరో ప్రక్కన BRS గత పదేళ్లుగా అధికారంలో ఉండి ఆల్ ఆఫ్ ఏ సడన్గా మొన్న ప్రతిపక్షంగా ఏర్పడిన తర్వాత ఊహించిన పరిణామాల్లో దురదృష్టవశాత్తు మాగంటి గోపీనాథ్ మరణించడం, ఈ బైపోల్ రావడం, పైగా ఇక్కడ హైదరాబాద్ అర్బన్ ఏరియాల్లో ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలవలేదు. మరి అటువంటిది ఇక్కడ ఈసారి ఏమైనా సరే కాంగ్రెస్ జెండా ఎగరవేయగలుగుతుందా అని చెప్పేసి అయితే ప్రజల్లో చాలా ఆసక్తికరంగా ఉంది. ఇక ఇక్కడ ప్రధానంగా మనం కనుక చెప్పుకోవాల్సి వస్తే ముందుగా ట్రాక్ రికార్డ్ ప్రకారంగా చూసుకుంటే బీఆర్ఎస్కి తిరుగులేని బలం. అయితే ఇక్కడ కాంగ్రెస్కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే ఒకటి అధికారంలో ఉండటం, అలాగే ఉప ఎన్నిక అన్న తర్వాత మొన్న ఈ మధ్య సికింద్రాబాద్ పరిధిలోని కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక వచ్చిన క్రమంలో ఆ స్థానాన్ని కాస్త కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోగలిగింది. సో అదే తరహాలో ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ ఏమైనా సొంతం చేసుకుంటుందా లేదా BRS తన స్థానాన్ని తాను నిలబెట్టుకోగలుగుతుందా అనేది మరి ఈరోజు సాయంత్రం లోపు తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు మూడు రౌండ్లు ముగిశాయి. ఇక నాలుగో రౌండ్కి నాలుగో రౌండ్ కౌంటింగ్ ప్రారంభమైంది. మరి ఈ తరుణంలో ఇప్పటివరకు జరిగింది కనుక మనం ఒకసారి మాట్లాడుకోవాల్సి వస్తే ప్రధానంగా పోస్టల్ బ్యాలెట్ మొదలుకుంటే పోస్టల్ బ్యాలెట్ నుంచి కాంగ్రెస్ పార్టీ కొంత ఎడ్జ్లో ఉంది, స్వల్ప ఆధిక్యం మాత్రమే. ఆ తర్వాత తొలి రౌండు, రెండో రౌండు, రెండు రౌండ్లు మూసేసరికి కేవలం పదకొండు వందల ఓట్ల మెజారిటీతో మాత్రమే కాంగ్రెస్ లీడ్లో ఉండటం జరిగింది. అయితే ఇక్కడ బీజేపీకి ఆశించినంత స్థాయిలో గత ఎన్నికల్లో బీజేపీకి వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్లో కనీసం సగం అంటే సగం పర్సంటేజ్ కూడా ప్రస్తుతం ఈ ఉప ఎన్నికలో రాబట్టుకోలేకపోతుంది. సరే, దానికి వివిధ రకాలైన కారణాలు ఉంటాయి. సో ఇక్కడ ప్రధాన పోటీలో నిలబడింది ఎవరు అంటే BRS వర్సెస్ కాంగ్రెస్. మరి ఈ నేపథ్యంలోనే నాలుగో రౌండ్కి వచ్చేసరికి ఏ రకంగా పరిస్థితులు మారే ఒకసారి చూద్దాం. ప్రధానంగా ఇక్కడ మూడు రౌండ్లు పూర్తయ్యేసరికి కాంగ్రెస్ పార్టీకి ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది ఓట్లు రాగా BRS పార్టీకి ముప్పై వేల నూట డెబ్బై ఆరు ఓట్లు వచ్చాయి. ఇక బీజేపీకి కేవలం ఐదు వేల నూట ఇరవై ఐదు ఓట్లు మాత్రమే. సో ఓవరాల్గా లెక్కేసుకుంటే ఈ మూడు రౌండ్లు పూర్తయ్యేసరికి అప్రాక్సిమేట్లీ మూడు వేల ఏడు వందల ఓట్ల చిల్లర మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఒక ట్విస్ట్ కూడా ఉంది. ఆ ట్విస్ట్ ఏంటి అంటే ఇప్పుడు నాలుగో రౌండ్ ప్రారంభమైంది. ఈ నాలుగో రౌండ్లో వెంగళరావు నగర్ అలాగే రెహమత్ నగర్ డివిజన్లు ఉన్నాయి. సో ఇక్కడ చాలా ఊహించని పరిణామం ఏంటి అంటే అనూహ్యంగా బీఆర్ఎస్కి కొంచెం ఆధిక్యత అయితే పెరుగుతూ ఉంది ఈ డివిజన్లో. మరి ఇదే పరిస్థితి ఇక్కడ నుంచి కొనసాగితే ఇంకా ఉత్కంఠంగా మారే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ తరుణంలో ఇక్కడ బీఆర్ఎస్ కూడా మేమేం తక్కువ తినలేదు అన్నట్టుగా, అంటే ప్రజలు గట్టిగానే బీఆర్ఎస్ కూడా మద్దతుగా నిలిచారు అని చెప్పేసి అనుకోవాలి. అది మాగంటి గోపీనాథ్ గారి అకాల మరణం చేత సింపతితో వచ్చిన ఓట్ల, లేదా ఆయన గత మూడు పర్యాయాలుగా ఎమ్మెల్యేగా ఆయన చేసిన క్రమంలో ఆయనతో కనెక్టివిటీ ఉన్న ప్రజల అనుబంధం వలన, లేకపోతే ఇక ఇతరత్ర కేసీఆర్ పైన ఉన్న గౌరవమా, ఇక ఇట్లా ఏదైనా కారణాలు కావచ్చు. అదే తరహాలో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మద్దతుగా నిలబడింది ఎంఐఎం. సో అందుగురించే బహుశా ఆ యొక్క ఆ అలయన్స్ అనొచ్చు, లేకపోతే ఆ మద్దతు అనొచ్చు. దాని వలన కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఎడ్జ్ ఉంది అంటే ఆ ఎంఐఎం వాళ్ళ మద్దతుతోనే ఈ రకంగా వాళ్ళు లీడ్లో ఉన్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఓ విధంగా చెప్పాలి అంటే ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య కాదు, రెండు పార్టీల మధ్య కాదు, కానీ ఓ విధంగా చెప్పాలంటే రెండు పార్టీల భవిష్యత్తు లాగా ఉంటుంది. ఉదాహరణకి ఒకవేళ బీఆర్ఎస్ కనుక ఓడిపోయింది అనుకోండి, ఇంకా బీఆర్ఎస్ అనేది అసలు ఉనికే లేదు, ఎక్కడా లేదు, ఉన్న స్థానాన్ని కూడా నిలబెట్టుకోలేదు అని చెప్పేసి కాంగ్రెస్ బలంగా మాట్లాడే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ కాంగ్రెస్ కనుక ఓటమి పాలైతే ఇక అది రిఫరెండంగా భావించి బీఆర్ఎస్ నేతలు కావచ్చు, బీజేపీ నేతలు కావచ్చు, బేభత్సమైన దాడి చేస్తారు ఇదే కాంగ్రెస్ పైన. అంటే మాటల దాడి ఏ విధంగా అంటే, ఇదిగో ఇది రేవంత్ రెడ్డి పరిపాలనగా అద్దం పట్టే తీర్పు, ప్రజలు సాసి గోపం మీద కొట్టారు, ఎందుకంటే వాళ్ళ పరిపాలన తీరు నచ్చక, హైడ్రా కావచ్చు, ఇలా అనేక రకాలైన కారణాలు, ఆర్టీసీ బస్సుల్లో ధరలు పెంచడం కావచ్చు, అలాగే జాబ్ నోటిఫికేషన్లు, అసలు పరిపాలనలో లోపాలు అవి ఇవి అని చెప్పేసి అనే ఆస్కారాలు ఉన్నాయి. సరే, ప్రజలు అంతిమంగా ఎవరికి లబ్ధి చేకూరుస్తారు, ఎవరికి మద్దతు తెలిపారు అనేది లాస్ట్లో మనకు తెలుస్తుంది. సో ప్రధానంగా ఇప్పటివరకు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య అయితే హోరాహోరీగా పోరు కొనసాగుతూ ఉంది. ఈ నాలుగు రౌండ్ పూర్తి అయిపోయేసరికి మరి ఏ రకంగా బీఆర్ఎస్ పుంజుకొని ఎంత లీడుని కవర్ చేయగలుగుతుంది ఏంటి అనేది అయితే చూడవలసి ఉంది. సో ప్రధానంగా ఇది నాలుగు రౌండ్లోనూ ఐదు రౌండ్లోనూ లేదా ఆరు రౌండ్లోనూ తేలే పరిస్థితి అయితే కనపడదు, అది మాత్రం పక్కా. ప్రతి రౌండు దాకా అంటే దాదాపు ఆఖరి రౌండ్ వరకు కూడా ఉత్కంఠంగా ఉంటుంది అని చెప్పేసి అయితే భావించవలసిన పరిస్థితి కనపడుతూ ఉంది. సో ఇక బీజేపీకి వచ్చేసరికి కేవలం ఐదు వేల నూట ఇరవై ఐదు ఓట్లు మాత్రమే రావడం ఆ శ్రేణుల్ని బాగా ఇబ్బంది పెట్టే అంశం. ఇక క్లుప్తంగా చెప్పవలసి వస్తే బీహార్కి సంబంధించిన ఎన్నికల్లో యాజ్ ఆఫ్ నో ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఎన్డీఏ నూట అరవై రెండు స్థానాల్లో లీడింగ్లో ఉండగా మహాగఠబంధన్ డెబ్బై ఐదు స్థానాల్లో లీడింగ్లో ఉంది. సో ఇతరులు ఒక ఆరు స్థానాల్లో ఉన్నారు. ఇక దాదాపుగా ఇక్కడ ఎన్డీఏ జెండా ఎగరడం ఖాయం అన్నట్లు కనిపిస్తుంది. మరి చూద్దాం, తుది ఫలితాల వరకు వేచి చూడవలసి ఉంది. ఇక నిరంతరం అప్డేట్స్ నేను తెలియజేస్తూ ఉంటాను. Thank you.